విపత్కర పరిస్థితుల్లో భద్రతా సిబ్బందికి అండగా నిలిచేందుకు ఓ చక్కటి రోబోను రూపొందించారు B.Tech విద్యార్థులు. రక్షణ శాఖ ప్రశంసలు సైతం అందుకుంటున్న ఆ మరయంత్రం విశేషాలు ఇప్పుడు చూద్దాం.
దేశ రక్షణకు అవసరమయ్యే ఓ సరికొత్త రోబోని అనంతపురానికి చెందిన ఐదుగురు B.Tech విద్యార్థుల బృందం తయారు చేసింది. ప్రతికూల పరిస్థితుల్లోనూ పనిచేయడంతో పాటు ముష్కరుల ప్రతి అడుగుని కనిపెట్టే విధంగా ఈ డిఫెన్స్ రోబోను రూపొందించారు. ఎన్నో ప్రత్యేకతలతో పనిచేసే ఈ రోబో భారత రక్షణ పరిశోధనా సంస్థ డిఆర్డీఓ శాస్త్రవేత్తలను ఆకట్టుకుంది. వీరి పర్యవేక్షణలో తుది మెరుగులు దిద్దుకుంటోంది. సుమారు ఒకటిన్నర కిలోమీటర్ నుంచి రెండు కిలోమీటర్ల పరిధిలో ప్రతి కదలికను రికార్డు చేసి భద్రతా సిబ్బందికి తోడ్పాటు అందించే ఈ రోబో తయారీకి లక్ష రూపాయలు మాత్రమే ఖర్చవుతుందని ఆవిష్కర్తలు చెబుతున్నారు.
చాలా అడ్వాన్స్డ్ రోబో. అండ్ నెక్స్ట్ ఫేజెస్లో we're going for the artificial intelligence and ఇంకా కొత్త అల్గారిథమ్స్ని యూజ్ చేసి, so we want make the system very resistant. ఇప్పుడు ముంబై అటాక్స్ జరిగాయి. ముంబై అటాక్స్ జరిగినప్పుడు మన ప్రాబ్లం ఏంటంటే, so we're we're sixty hours మనం ఒక ఫోర్ మెంబర్స్ని నలిఫై చేయడానికి తాజ్ హోటల్లో చాలా కష్టపడ్డాం. But this not because of the tactical problem, అంటే మనకి ఎలా చేయాలని తెలియక కాదు. కాకపోతే అందులో ఉన్న టెక్నికల్ స్పెసిఫికేషన్ ఏంటంటే there was lot of smoke. అంటే వాళ్ళు ఏంటంటే they are able to use the host innocent పీపుల్ని షీల్డ్గా యూజ్ చేసి they are able to enter inside. So how to do this one అనేది మేము ఆలోచించాం. Okay, let us how to nullify it, ఎలా చేయాలి, ఎలా చేస్తే we can use we can reduce the time of the rescue operation time మొత్తం రెడ్యూస్ చేయొచ్చు.
పరిస్థితులను బట్టి త్రీ జీ సేవలతో పాటు జీపీఆర్ఎస్ సేవల్ని దీనికి ఉపయోగిస్తున్నారు. ఈ రోబోకి ఆవిష్కర్తలు రోబోటిక్ కమాండ్ సిస్టమ్ అని నామకరణం చేశారు.